టీ కాంగ్రెస్ ఇంచార్జ్ మీనాక్షి నటరాజన్ వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంపై సమీక్ష చేస్తున్నారు. మహేష్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు. సాయంత్రం 6:30 గంటల వరకు ఈ సమీక్ష సమావేశం అనేది కొనసాగనుంది. రైట్, మీనాక్షి నటరాజన్ వరుస భేటీలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ గాంధీ భవన్ నుంచి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ముఖ్యంగా ఇటు మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంపై అయితే సమీక్ష సమావేశం కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
రైట్ శాలిని, గాంధీ భవన్ వేదికగా పార్లమెంట్ సమీక్షా సమావేశాలు తిరిగి ప్రారంభమయ్యాయి. ఇవాళ మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ సమీక్ష సమావేశం పూర్తయింది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశాలు కొనసాగుతా ఉన్నాయి. ఈ సమావేశాలకు ఏఐసీసీ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా హాజరయ్యారు. దాంతోపాటుగానే ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు, జిల్లా ప్రెసిడెంట్లు కూడా అటెండ్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. పార్టీ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి స్థితిగతులను అడిగి తెలుసుకుంటా ఉన్నారు. దాంతోపాటుగానే 2023 అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు పార్లమెంట్ ఫలితాలకు ఎందుకు తేడా వచ్చింది, ఏ ఏ నియోజకవర్గాల్లో ఓట్లు తగ్గాయి అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో నివేదిక మీనాక్షి నటరాజన్ కు చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతో పాటు మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలోని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు ఉన్నారు. సార్, ఇవాళ జరిగినటువంటి పార్లమెంట్ సమీక్ష సమావేశంలో ప్రధానంగా ఏ ఏ అంశాలపైన చర్చ జరిగింది? మీరు ఏమేమి రాష్ట్ర నాయకత్వానికి ఏమైనా సూచనలు చేశారా? నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతానికి సంబంధించి కూడా ఇంకేమైనా?
ఒక 1.5 ఇయర్ అయింది ఎలక్షన్స్ అయిపోయి. ఫస్ట్ టైం ఏఐసిసి ఇన్ఛార్జ్ గారితో, పిసిసి గారితో ఈరోజు సమావేశం ఇక గాంధీ భవన్లో జరగడం అయింది. కాబట్టి ఈ రోజంతా ఈ 1.5 ఇయర్లు ఏమేమైతే జరిగినాయో, ఎక్కడైతే కొన్ని స్కీమ్స్లో ఇష్యూస్ ఉన్నాయో ఇవన్నీ చర్చించినాము. ఖచ్చితంగా అవన్నీ కొన్ని చేంజెస్ చేసుకొని ప్రజలకు ఏవైతే ఇబ్బంది పడుతున్నారో వారు ఇబ్బంది పడకుండా అవి చేంజ్ చేస్తామని చెప్పి కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది.
పార్లమెంటు మహబూబ్ నగర్ పార్లమెంట్లో చివరి నిమిషంలో గెలుస్తామనేటటువంటి ధీమా మొదటి నుంచి వ్యక్తం చేశారు. పార్లమెంటు ఎన్నికల్లో చివరి నిమిషాన ఓటమి పాలైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఓటమి రుచి చూడవలసి వచ్చింది అనేది ఏమైనా ఆరాధిస్తారా?
దాని గురించి అయితే ఈరోజు ఏం డిస్కషన్ జరగలేదు. నా కాన్స్టిట్యున్సీ అయితే లీడ్ వచ్చింది. సో ఇంకా దాని గురించి అయితే నాతోనైతే ఏం డిస్కషన్ చేయలేదు.
మీ ఎమ్మెల్యేలు ఏమైనా రాష్ట్ర నాయకత్వానికి ఏమైనా సూచనలు చేశారా?
అందరూ స్కీమ్స్ గురించి ఇంప్లిమెంటేషన్ గురించి దాని గురించి డిస్కస్ చేసినాము. లోకల్ బాడీస్ గురించి, దాని తర్వాత ఎవరైతే కార్యకర్తలు అంటే నా సూచన ఇవ్వడం జరిగింది, ఎవరైతే కార్యకర్తలు గత 10 సంవత్సరాల నుండి అపోజిషన్లో ఉండి కాంగ్రెస్ పార్టీతోనే ఉండి అటు టీఆర్ఎస్ వాళ్ళు పిలిచినా పోకున్నా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్న వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా క్యాస్ట్ సెన్సెస్ కూడా చేసినాము. మా మహబూబ్నగర్ జిల్లాలో మేము ముగ్గురం ఎమ్మెల్యేలము రెడ్డిలే ఉన్నాము. కాబట్టి వేరే క్యాస్ట్ నుంచి ఎట్లయితే మేము క్యాస్ట్ సెన్సెస్ చేసాం వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అది మా దగ్గర ఉన్నారు, వాళ్ళకి అందరికీ ప్రాధాన్యత ఇవ్వాలి. వాళ్ళకే పీఠాలు కానీ వాళ్ళకే ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి పోస్టులు కానీ ఏదైనా కానీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది.
Thank you so much sir. ఇది ప్రధానంగా ఇవాళ మహబూబ్ నగర్ పార్లమెంట్ సమీక్ష సమావేశంలో కీలకమైనటువంటి చర్చ జరిగింది. నియోజకవర్గాల్లో కష్టపడి ఈ ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న సమయంలో కష్టపడి పనిచేసినటువంటి నేతలు ఎవరైతే ఉంటారో స్థానిక సంస్థల ఎన్నికల్లో వారికి అవకాశం ఇవ్వాలి. సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా వారికి అవకాశం ఇవ్వాలి. ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి నేతలకు అవకాశం ఇవ్వద్దు అనేటటువంటిది కూడా వారు ప్రధానంగా సూచించారు రాష్ట్ర నాయకత్వానికి. దాంతో పాటుగానే కీలకంగా స్కీమ్స్ అమలు విషయంలో కూడా ఎమ్మెల్యేలకు కొంత సమాచారం ఇచ్చి దాంతో పాటుగానే ఏ ఏ స్కీమ్స్ ఎక్కడ అమలు చేస్తా ఉన్నాం ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో ఎవరెవరు లబ్ధిదారులు ఉన్నారు అనేది కూడా ఎమ్మెల్యేలకు కొంత సమాచారం ఇస్తే బాగుంటుంది అనేది కూడా వారు అభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలుస్తా ఉంది. దాంతో పాటుగానే క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేత దిశగా ఎటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్తే బాగుంటుంది అనేటటువంటి అంశాలకు సంబంధించి ఈ ఏడాది పాలన ఏడాదిలో ఎంపీ ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల పనితీరు ఏ విధంగా ఉంది, ఆ పార్లమెంట్ పరిధిలో నిర్వహించినటువంటి పార్టీ కార్యక్రమాలలో ఎంత మేరకు సక్సెస్ అయ్యారు, ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారు అనేది కూడా పూర్తి స్థాయిలో ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క ముఖ్య నేతల సమావేశంలో కూడా ఎమ్మెల్యేలు హాజరయ్యారు, ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు హాజరయ్యారు. దాంతోపాటుగానే ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, డిసిసి అధ్యక్షులు, పిసిసి కమిటీ సభ్యులు కూడా ఇందులో అటెండ్ అయ్యారు. అయితే మహబూబ్ నగర్ పార్లమెంటు ఈ యొక్క సమీక్షా సమావేశం కొద్దిసేపటి క్రితమే ముగిసింది. తర్వాత నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ సమీక్షా సమావేశం అనంతరం కూడా వరంగల్ పార్లమెంటు సమీక్షా సమావేశం కొనసాగబోతా ఉంది. ఆ పార్లమెంటుకు సంబంధించినటువంటి కీలక నేతలు కూడా ఇందులో అటెండ్ కాబోతా ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, స్థితిగతులను తెలుసుకుంటూనే పార్టీ బలోపేతం దిశగా, అదేవిధంగా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కూడా క్షేత్రస్థాయిలో జనంలోకి తీసుకువెళ్లేందుకు కృషి చేయాలి. దాంతోపాటుగానే స్థానిక సంస్థల ఎన్నికల్లో కీలకమైనటువంటి పదవులు, అదేవిధంగా పార్టీ నుంచి క్యాండిడేట్లను కూడా కీలకమైనటువంటి నేతలు 10 ఏళ్ళు పార్టీకి కష్టపడి పనిచేసినటువంటి నేతలకు మాత్రమే ఇవ్వాలనేటటువంటి సూచనలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. Shalini.
Right, thank you.